నమస్కారం. చిత్రగీత భాష్యకారుడు బాపు ఉరఫ్ సత్యరాజు లక్ష్మీనారాయణ. కొంటె కార్టూన్ బొమ్మలు కానీ, చమత్కార వ్యంగ్యాల చిత్రాలు కానీ, రమణీయ రామాయణమైన, భాగవతమైన, కృష్ణలీలైన, తిరుప్పావైన ఆ చిత్రాల యొక్క భాష్యం అపూర్వం, అనిర్వచనీయం. బుడుగు, శ్రీగాన ప్రసూనాంబ, రెండు జళ్ళ సీతలు, ఇలా ఎన్నెన్నో కళాదర్పణాల ఆ ప్రతిభా ప్రావీణ్యాల చిత్రాలు అవి బాపువే. శ్రీశ్రీ మహాప్రస్థానాయన, పుట్టపర్తి శివతాండవమైన మరెన్నో కావ్యాలు ఎన్నెన్నో సంపుటాలకు ఆ విశిష్టమైనటువంటి ఆ ప్రబంధాలైనా మరేమైనటువంటి కావ్యాలైనా బొమ్మ కట్టి చూపే చిత్ర ఉషస్సులు అవి బాపువే. అష్టవిధ నాయకులు, నవరస శృంగార అభినయాల యొక్క ఆ హాస్యం, కరుణ, రౌద్రం, వీరం, భయానకం, బీభత్సం, అద్భుతం, శాంతం, ఇలా ఎన్ని ఆ నవరసాల ఆ శృంగార రమణీయాలన్నింటినీ కూడా చాలా విశిష్టంగా చిత్రంగా బంధించేటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వం అది బాపూది. అష్టవిధ నాయకుల్ని, దశావతారాలనే కాదు, సప్తపది శోభల్ని, ఆ ఆరు రుచుల ఆమని సొగసుల్ని, పంచభూత ప్రాణహితాల్ని, చతుర్విధ శోభల్ని త్రిగుణీకృతంగా, అద్వితీయంగా, నవనవోన్మేషంగా ఏకమై చూపించే బాపు రమణుల యొక్క చిత్రపద విన్యాసం ఒక విశేషమే ఎప్పటికీ. అందుకనే స్నేహం అంటే బాపు రమణులదే అనిపించేలాగా ఉభయ గోదావరుల ఆ ఉభయ కుశలోపరి బాపు రమణులే. వారి యొక్క రచనలలో చాలా విశిష్టత. ఏవి నిరుడు కురిసిన ఆ బాపు రమణీయాలు, ఏవి నిరుడు విరిసిన ఆ అపూర్వ బాపు చిత్రాలు అని అనిపించుకుంటూ అని అనాలనిపిస్తుంది ఇప్పుడు. కానీ ఆ కొంటెదనాల ఆ మనసులూపే బాపు చిత్రాలు ఎప్పటికీ కూడా రమణీయంగా మన మనసులో మనసు ఊయలు ఊపుతూ ఎప్పటికీ కూడా చిరస్మరణీయాలు అవుతాయి. ఒక స్ఫూర్తిదాయక సమాహారంగా మనకి బాపు రమణుల యొక్క ఆ చిత్రరాజాలు. ఎందుకంటే బాపు సాక్షి సినిమాతో ఆయన యొక్క చిత్ర దర్శకత్వం ప్రారంభించిన ఎన్నెన్నో రమణీయమైనటువంటి కావ్యాల్ని, దృశ్య కావ్యాల్ని నిలిపినటువంటిది. ముఖ్యంగా ముత్యాల ముగ్గు, ఎందుకంటే చాలా విశిష్టమైనటువంటిది. ఆ బాపు యొక్క చిత్రరాజాల్లో మనకి ఎన్నో విషయ, ముఖ్యంగా పెళ్లి పుస్తకం కానీ, మిస్టర్ పెళ్ళాం కానీ, అన్నిటికంటే సీతా కళ్యాణం అంతర్జాతీయంగా ఎంతో విశిష్టంగా మనకి అందరినీ ఆకర్షించి ఒక తెలుగుదనం యొక్క ఆ వెలుగుల్ని అందరికీ పంచినటువంటిది అది బాపు యొక్క ప్రతిభ అని చెప్పచ్చు. ముఖ్యంగా పెళ్లి పుస్తకం కానీ, రాధాగోపాలం కానీ, మిస్టర్ పెళ్ళాంలో ఒక కొత్త సంస్కార సంస్కృతి సంప్రదాయాల యొక్క ఆ విన్యాసం కనిపిస్తుంది. అందుకని ఓ బాలరాజు కథలో ఉన్నటువంటి ఆ మహాబలిపురం పాట విశిష్టం అలా వినిపిస్తూ ఉంటేనే బుద్ధిమంతుడు యొక్క ప్రతిభ కొంచె శ్రీమంతుడిగా బాపుని నిలుపుతుంది మన ముందు. కొంటె బొమ్మల బాపు కొన్ని తరముల సేపు గుండె ఊయలలూపు ఓ కూనలమ్మ అన్న ఆరుద్ర ఆ పదాలు ఎప్పటికీ కూడా మనకి చిరస్మరణీయాలే. అందులో బాపు యొక్క ఆ విశిష్టత, ఆ చిత్ర కలిమి, ఆ బాపు రమణుల చెలిమి మనకి శాశ్వతమైనటువంటి తెలుగు వెలుగుల కలిమిగా నిలుస్తుంది. ముఖ్యంగా బాపు బొమ్మ అంటే చాలు అలా అనిపించుకున్నటువంటి విశిష్టత ఏ అలివేణికైనా ఏ విరిబోణికైనా నిజంగా విశిష్టమే. కనుక అలాంటి బాపు బొమ్మ, బాపు లిపి అక్షర రమ్యతని సూచించి అది ఎప్పటికీ శాశ్వతంగా అజరామరంగా బాపు కీర్తిని నిలిపేటువంటి ఆ బాపు లిపిలో బాపు గీత, రమణ రాత, ఇలాగా మనకి ఎప్పటికీ కూడా ఆ యుగళం, అది జమిలీలో ఉన్నటువంటి కలిమి, ఆ చెలిమి ఎప్పుడూ వినిపిస్తుంది. బుడుగ్గాడు, ఆ బుడుగ్గాడులో ఎప్పటికీ కూడా మనకి ఎప్పటికీ కూడా ఆ అక్షర చిత్రాల నిగ్గు ఉంటుంది. తిరుప్పావైలో ఆయన యొక్క భాగవత రమ్యాలు కానీ, భారతం యొక్క విశిష్టాలు కానీ అన్నీ కూడా మనకి ఒక శాశ్వతంగా మనని ఎప్పుడు అలరించేటువంటిది. కోతి కొమ్మచ్చి, అందులో ముఖ్యంగా ఆ జనతా ఎక్స్ప్రెస్లో అప్పటి విశేషాలు కానీ, బాపు రమణులు ఎప్పుడూ కూడా ఒక జున్ను వెన్నలాగా, ఒకళ్ళకొకళ్ళు వెన్నుదన్నుగా, జమిలి బలిమిలాగా, ఒక చెలిమి కలిమిలాగా మనకి ఆ చిత్ర కొలువుగా మన ముందు నిలబడతారు. కనుక చిత్రభావ బడి, కొత్త అక్షరాల యొక్క నుడి బాపు ఒరవడి అని చెప్పుకోవచ్చు. అందుకనే బాపుకి ఈ జయంతి రోజున జేజేలు జ్యోతలు చెప్తూ 15 డిసెంబర్ 1933లో పుట్టి భౌతికంగా మనకి 31 ఆగస్టు 2014 నుంచి లేకపోయినా మనకి ఎప్పటికీ అజరామరంగా ఆ విలక్షణ పాత్రల్లో కూడా ఎంతో విశిష్టత చూపించడమే కాదు, ఒక కావ్య దృశ్య కావ్యాల్ని మన ముందు అందించడం. అంతేకాదు, ఎప్పటికీ చిరస్మరణీయంగా బాపు సంతకం ఆ కథల బొమ్మలో ఉంటే అది చాలు, ఆ అక్షరమాల యొక్క పాంటులో కూడా అజరామరంగానే ఉంటాడు. ఎన్నెన్నో పిల్లల బొమ్మల రామాయణాలు కానీ పాఠ్యాంశాలకి ఇచ్చినటువంటి విశిష్టమైనటువంటి ఆయన యొక్క చిత్ర ప్రతిభ కానీ చిరస్మరణీయంగా ఉంటుంది. అందుకనే పద్మశ్రీ బాపు, పద్మశ్రీ అందుకున్నటువంటి ఒక విశిష్టుడు. ఎన్నెన్నో పురస్కారాలు, తానా స్వర్ణోత్సవాలు కానీ, శిరోమణిగా కానీ, కళాప్రపూర్ణ అయినటువంటి బాపు రాజలక్ష్మి ఫౌండేషన్ను సత్కారాలు ఇలా ఎన్నెన్నో అందుకున్న అన్నిటికంటే విశిష్టం జన హృదయాల్ని అందుకుని ఎప్పటికీ కూడా ఆ మనసులు ఊపేటువంటి బాపు కొంటె బొమ్మల బాపు అనొచ్చు, రమణీయ దృశ్యకావ్యాల బాపు అనొచ్చు. అలా మనకి ఎప్పటికీ కూడా బాపు చిరస్మరణీయంగా నిలుస్తాడని చేస్తూ ఆయనకి ఈ జయంతి నాడు ప్రత్యేకమైనటువంటి శుభాభినందనలు తెలియచేసుకుంటూ, మనకి చాలా విశిష్టంగా చెప్పుకోవాలంటే ఈ బాపు చిత్రం ఒక ప్రబంధం అనొచ్చు, చిత్రం ఒక కళాకావ్యం అనొచ్చు, ప్రణవాత్మకమైనటువంటిది కనుక అటువంటి ఆ బాపుని తలుస్తూ మరొక్కసారి తెలుగుదనానికి చిత్రపటంగా బాపు ఎప్పటికీ చిరస్మరణీయుడు. వెలుగు పల్లె పడతుల ఆ తెలుగు అక్షరాల సౌందర్య చిత్రం అది బాపు అనొచ్చు. కనుక అటువంటి చిత్రగీత భాష్యకారుడు బాపుకి సహృదయ శుభాభినందనలు, నీరాజనాలు అర్పిస్తూ.